హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన దగ్గర వచ్చిన కస్టమరు ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది, అలా రాకుండా నాకు బ్లౌజ్ అయితే రెడీ చేసి ఇవ్వండి అని చెప్పారండి. నేను ఎక్కడ మార్పులు చేశాను చెప్తాను. ఫస్ట్ 1 మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని నా మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తానమాట. అందుకని 4 ఫోల్డింగ్ చేస్తాను. ఇలాగా చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకోండి, ఓకేనా. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద ఖర్చులు వదిలేసి ఇలా స్ట్రేట్గా చూసుకుని పైన ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. హ్యాండ్ హైట్ అండి ఇది. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజు రెడీ అయిన తర్వాత ఎంత వచ్చిందో చూడాలన్నమాట. ఖర్చులతో కలిపి కాదు, రెడీ అయిన తర్వాత. అలా చూడాలి అంటే సైడ్ జాయింట్ దగ్గర ఫస్ట్ కుట్టు ఇక్కడ ఉంది, షోల్డర్ దగ్గర కుట్టు ఫస్ట్ కుట్టు, షోల్డర్ దగ్గర ఒకటే కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 8 మీద చూడండి, 8 మీద 9 గీతలు అంటే ఒక గీత తక్కువ 9 ఇంచులు, అంటే 8వ నెంబర్ కదా, 3.25 తీసుకోవాలి. స్ట్రేట్కి ఇలా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకుని ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా 8 మీద 9 గీతలకి మార్కింగ్ వేసుకోండి. అంటే దగ్గర దగ్గర వచ్చేసి 35.5 అలా ఉందన్నమాట. క్రాస్గా మార్కింగ్ వేసుకుని మళ్ళీ స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి పావు తక్కువ 2 ఇంచులు, ఇది వచ్చేసి మనకి ఇది 8వ నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని క్రాస్గా లైన్ అయితే తీసేసుకోండి. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు లోతు తీసేసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అయితే ఇచ్చేసేయండి. అంతే, ఇలా క్రాస్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి ఇలాగా. అంతే. సైడ్కి అతుకులు పడతాయి, ఇప్పుడే కట్ చేసేసుకుందాం. కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఎక్కువే పడుతుందండి.
అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, అది మనకి హ్యాండ్స్ అయిపోయింది కదా. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు అనమాట, బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే 8 మీద 9 గీతలు కదా, దీనికి 1 ఇంచ్ కప్పితే 9 మీద 9 గీతలు అనమాట. అంటే 39 సైజు అలా అనమాట. అలా ఆ సైజు బ్లౌజ్ వస్తుంది మనకి. ఓకేనా. ఇప్పుడు హైట్ వచ్చేసి మనం ఉల్టా తిప్పేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ప్రకారం మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా 9 మీద 9 గీతలు, 39 సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఓకేనా. ఆర్మ్ లూజ్ ప్రకారం చూసుకుంటే 39 సైజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్. వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మన నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు కింద అయితే ఎంత అయితే చెస్ట్ మార్కింగ్ వేసామో 9 మీద 9 గీతలు అని చెప్పాను కదా, అదే మార్కింగ్ పైన కూడా వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే తీసుకుంటున్నానో అలాగా. ఈ సైజు బ్లౌజ్కి మనకి 40 సైజు కాదండి ఇది, ఇంకా తక్కువే, 2.25 తీసుకోవాలి. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి నెక్ డిప్ దగ్గర. అప్పుడు నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతే, ఇలాగా కర్వ్ తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత చిన్న షోల్డరు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, చిన్న షోల్డర్ కూడా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. చంక డౌన్ వచ్చేసి ఇంకోండి ఫుల్ ఎంత వచ్చిందంటే 5.7 వచ్చింది. ఇక్కడ కూడా 5.7 తీసుకోండి. డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటాను. చూద్దాం మనకి చెస్ట్కి మ్యాచ్ అయిపోతే ప్రాబ్లం లేదండి, లేదంటే కింద పైన మన అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఎల్ షేప్ దగ్గర 1.5కి మార్కింగ్ వేయండి. ఇలా మార్కింగ్ వేసామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ దగ్గర కింద నుంచి, అంటే కర్వ్ స్కేల్ తోటి మార్కింగ్ వేసుకున్నాం కదా, కింద నుంచి కొలుచుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. నాకు మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే నాకు 33 ఇంచులు వచ్చింది. నాలుగో భాగం వచ్చేసి 8 మీద 2 గీతలు, డాట్ కోసం ఒక 1 ఇంచు కప్పితే 9 మీద 2 గీతలు అనమాట. 9 మీద 2 గీతలకు మార్కింగ్ వేసేసుకుందాం. ఇక్కడ ఇలా పెట్టేసుకుని 9 మీద 2 గీతలకు మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుందాం. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది ఇలాగా. ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా అంతే. టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ అండి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకున్న తర్వాత కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట. యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కరువు తిరిగే చోట కూడా అంతే. ఇలా మొత్తం కూడా కరువు తిరిగే చోట నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. హైట్ కూడా అంతేనండి. ఇక్కడ మన వైపు కూడా అంతే. వీపు పాటు దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి, ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉండటానికి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా హైట్ చెక్ చేసుకోండి. నాకు 12 మీద 3 గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద 12 మీద 3 గీతలకైతే నేను మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి, తెలిసిపోతుంది. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు వచ్చేసి 7 మీద 2 గీతలు వచ్చింది. ఇదే మార్కింగ్ వేసుకుని కొంచెం ఇలా క్రాస్గా తీసుకుని రౌండ్ తీసుకోవాలి.
ఇలాగా ఇలా రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకు మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ లూజ్గా ఉందంట, అందుకని మనం 1 ఇంచ్ తీసుకోకూడదు. తర్వాత హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ షేప్ ఇవ్వండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ కూడా అంతే, ఈ ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడో షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చింది అంటే వీళ్ళకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది ఎక్కువ ఉన్నట్టు అనమాట, లూజ్ వచ్చేస్తుంది. అదే తక్కువ ఉంటే మనకి టైట్గా ఉంటే తక్కువ ఉన్నట్టు. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది తప్ప మనకి కొలతలంటూ ఏమీ ఉండవు. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి గ్యాప్ అనేది ఎక్కువ ఇవ్వాలి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. అదే ఎక్కువ ఉన్న వాళ్ళకేమో కొంచెం ఎక్కువ ఇవ్వాలి, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఇవ్వాలి. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో మీకు తెలుసు కదా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మీరు సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేయండి ఇలాగా. ఓకేనా? ఇలా వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు వదిలేసుకుని, నాకైతే కొంచెం ఎక్కువ వచ్చిందండి, కొంచెం కట్ చేస్తున్నాను. అలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కదా. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. నాకైతే 2.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాము. పొడుగు వచ్చేసి 11 ఇంచులైనా ఉండాలండి. సైడ్ జాయింట్ వైపుకి చూడండి, సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు ఇక్కడ. తర్వాత మెయిన్ డాట్ దగ్గర అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీనిపైన ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుంటే నాకు 3.25 వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర పాతకు 3 ఇంచులు. మెయిన్ డాట్ దగ్గర చూసుకోండి, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే తెలిసిపోతుంది అనమాట. మెయిన్ డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే పాతకు 3 ఇంచులు అంత. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి.
ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి, అది ఫ్రంట్ పార్ట్ తెలియడానికి, అంటే ఫ్రంట్ పార్ట్ అంటే ఉక్సు పట్టి వైపుకి వెళ్ళే షేప్ అని తెలియడానికి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. ఓకేనా? ఖచ్చితంగా ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి ఒరిజినల్ అండి. రెండు వైపులా మనకి బోర్డర్ అనేది సమానంగా వచ్చింది. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, అది బ్యాక్ పార్ట్ వైపుకు ఉండాలన్నమాట. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ వైపుకు ఉండాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్. ఇది వచ్చేసి మనకి క్రాస్గా రావాలన్నమాట. అంతే. షేప్ బెల్ట్ అనేది నెక్ దగ్గర ఒక పీసు కట్ చేస్తాం కదా, అది. తర్వాత వచ్చేసి మిగతాది కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అంటే ఎక్కడ ముక్క మిగిలితే అక్కడ మనం బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. షేప్ బెల్ట్ ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. ఓకేనా? ఇలా కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఫ్రంట్ పార్ట్లో అలాగా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది తక్కువ ఇస్తే టైట్ వచ్చేస్తుందండి, ఎక్కువ ఇస్తే లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర లూజ్ రాకుండా ఉండాలంటే మీకు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది తగ్గించాలి ఖచ్చితంగా. ఓకేనా? ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్నట్టు ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అర్థమైంది కదండి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువ ఉంటేనే చెస్ట్ దగ్గర లూజ్ వస్తుంది, చెస్ట్ ఏరియాలో రౌండ్ దగ్గర. ఓకేనా? లూజ్ లేదంటే మాత్రం టైట్గా వస్తుంది. కరెక్ట్గా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 1 1 ఇంచ్ గ్యాప్ ఇవ్వండి, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి డాట్కి డాట్కి మధ్యన అనేది గ్యాప్ తక్కువ ఇవ్వండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.